నమస్తే అండి, Vantacheyyi ఈరోజు kobbari junnu చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం.
ఈ kobbari junnu చాలా రుచిగా ఉంటుంది, తిన్న ప్రతి ఒక్కరికి నచ్చుతుంది.
అలాగే ఇది తినేసరికి మనకి పాతకాలం వంటలు అనేవి ఇంత కమ్మగా ఇంత రుచిగా ఉంటాయా అనిపిస్తుంది. ఈ kobbari junnu చేసుకునే పద్ధతి కూడా చాలా సులువుగానే ఉంటుంది. ఇందుకోసం ముందుగా ఒక గ్లాసు బియ్యం రెండు మూడు సార్లు కడిగి ఒక గిన్నెలో వేసుకుని కొద్దిగా నీళ్లు వేసి రాత్రంతా నానబెట్టుకుని ఉంచుకోవాలి. మీకు అంత సమయం లేకపోతే కనీసం ఒక ఆరు నుంచి ఎనిమిది గంటలైనా నాననివ్వాలి. ఇలా రాత్రంతా నానిన బియ్యంలోంచి నీళ్లు తీసి బియ్యాన్ని పక్కన పెట్టుకోవాలి.
ఈ kobbari junnu కోసం నేను మీడియం సైజు కొబ్బరికాయ తీసుకున్నాను. కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరికి ఉన్న నలుపు అంతా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా నానిన బియ్యం కూడా తీసుకుని మనం బియ్యాన్ని ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం కూడా తీసుకోవాలి. కొబ్బరికున్న నలుపంతా తీసేయడం వల్ల కలర్ బాగుంటుంది, అలాగే దగ్గు కూడా రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి అంతా మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా మిక్సీ చేసుకోవాలి. అంటే కొబ్బరి పూర్తిగా నలగకుండా ముక్కలు ముక్కలుగా అవ్వాలి. లేదు అంటే మీరు చిన్న ముక్కలుగా కట్ చేసుకునైనా కొంచెం కొబ్బరిని పక్కన పెట్టుకోవాలి. నేను ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని ఒక్కసారి మిక్సీ చేసుకుని రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరిని పక్కన పెట్టుకున్నాను. మిగిలిన కొబ్బరి అంతా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న కొబ్బరిని మనం junnu చేసుకునేటప్పుడు జున్నులో మిక్స్ చేసుకుంటే మనం junnu తినేటప్పుడు నోటికి పెద్ద ముక్కలుగా తగులుతూ చాలా కమ్మగా ఉంటాయి. ఇప్పుడు మిగిలిన కొబ్బరి అంతటిని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, మెత్తని పౌడర్ అయిపోయింది కదా. ఈ కొబ్బరిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో బాగా నానిన బియ్యం వేసుకోవాలి. మనకి బియ్యం బాగా నానిపోవడం వల్ల మెత్తని పేస్ట్ లాగా అయితే గ్రైండ్ అయిపోతుంది. ఒకవేళ మిక్సీ జార్ తిరగడం కొద్దిగా కష్టంగా అనిపిస్తే రెండు మూడు టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకుంటూ మెత్తని పేస్ట్ చేసుకోండి. నీళ్లు మరీ ఎక్కువైపోతే పిండి జారుగా అయిపోతుంది. వీడియోలో చూపిస్తున్న థిక్ కన్సిస్టెన్సీలో ఈ బియ్యం పిండి రెడీ చేసుకుని ఇందులో ఒక గ్లాసు బెల్లం వేసుకోవాలి. మీరు తీపి ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. మనం జున్నుని ఉడికించడం వల్ల మనం టేస్ట్ చూసినప్పుడు స్వీట్ సరిపోతుంది, కానీ ఉడికేసరికి కొంచెం చప్పబడుతుంది. కాబట్టి మనం బ్యాటర్ రెడీ చేసుకునేటప్పుడే కొద్దిగా స్వీట్ ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, బెల్లం చక్కగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. మనం బియ్యం మిక్సీ చేసుకునేటప్పుడు నీళ్ళు ఎక్కువ వేసేస్తే బెల్లం వేసుకున్న తర్వాత ఇంకా పలచబడిపోతుంది, కాబట్టి నీళ్ళు ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు ఇందులో కొబ్బరిని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి, లేదా మనం మిక్సీలో జస్ట్ ఒక్కసారి మిక్సీ చేసి తీసిన కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరి కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా చేసి వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు మధ్య మధ్యలో నోటికి తగులుతూ బాగుంటాయి. మీకు ఒకవేళ అలా వద్దు అనుకుంటే మీరు డైరెక్ట్గా మిక్సీ చేసుకుని వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జున్నులోకి ఫ్లేవర్ కోసం ఏడెనిమిది మిరియాలు, అలాగే ఐదు యాలకులు వేసుకోవాలి. యాలకులకి పైనున్న తొక్క తీసేసి వేసుకుంటే మనకి చక్కటి పౌడర్ రెడీ అవుతుంది. దీన్ని బాగా దంచుకుని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. మనం జున్నులో కూడా యాలకులు మిరియాలు వేస్తాం కదా, అప్పుడు junnu తినేటప్పుడు ఒక మంచి ఫ్లేవర్ తెలుస్తుంది. అలాగే ఈ జున్నులో కూడా ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. ఇప్పుడు ఈ దంచుకున్న యాలకులు మిరియాల పొడిని ఇందులో వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఒక్క చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల స్వీట్ బ్యాలెన్స్ అయ్యి చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఈ పిండిని మనం బాగా కలుపుకుంటే మనకి junnu తయారయ్యేసరికి మెత్తగా వస్తుంది. అలాగే ఈ పిండి కూడా మరీ గట్టిగా లేకుండా అలా అని మరీ లూజ్గా లేకుండా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకుని కొద్దిగా నీళ్లు వేసి అడుగున ఒక స్టాండ్ పెట్టుకుని మూత పెట్టి నీళ్లు బాగా మరిగేంత వరకు ఉంచాలి. ఈ నీళ్లు మరిగేలోపు ఒక కేక్ మోల్డ్ కానీ ఒక స్టీల్ గిన్నె కానీ తీసుకుని అడుగున నెయ్యి రాసుకుని గిన్నె అంతటికి ఈ నెయ్యిని అప్లై చేసుకోవాలి. మనం ఇలా అడుగున నెయ్యి రాసుకోవడం వల్ల మనకి junnu ఈజీగా డిమోల్డ్ అవుతుంది. ఇప్పుడు నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలో కొబ్బరి junnu కోసం మనం రెడీ చేసుకున్న ఈ పిండి అంతటిని వేసుకోవాలి. గిన్నెకి ఈ పిండి ఎంత హైట్లో వస్తుందో అంతవరకు మనం నెయ్యి రాసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలో ఈ పిండి అంతా సమానంగా ఉండేలాగా గిన్నెని రెండు మూడు సార్లు కింద కొట్టండి. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో నీళ్లు బాగా మరుగుతున్నాయి కదా, స్టవ్ మంటని మీడియంలో పెట్టుకుని ఈ కుక్కర్లో మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి junnu గిన్నెని జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెకి సరిపడగా ఒక మూతను కూడా పెట్టుకోవాలి. మూత పెట్టకపోతే నీళ్లు మరిగి ఈ పిండిలోకి వెళ్ళిపోతాయి. కాబట్టి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో junnu పూర్తిగా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. మనకి బియ్యం పిండి కాబట్టి ఉడకడానికి కాస్త సమయం పడుతుంది. మనకి పూర్తిగా ఉడికిందో లేదో మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఒక టూత్పిక్ కానీ చాకుతో కానీ మధ్యలో గుచ్చితే టూత్పిక్ క్లీన్గా వస్తే చక్కగా ఉడికిపోయినట్టే. ఇప్పుడు జున్నును తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత గిన్నె చుట్టూ చాకుతో కొద్దిగా లూజ్ చేసుకుని డిమోల్డ్ చేసుకోవాలి. మనం గిన్నెకి అడుగున నెయ్యి రాసుకోవడం వల్ల ఈజీగానే వస్తుంది. ఒకవేళ తీసేటప్పుడు కొద్దిగా కష్టంగా అనిపించినా జాగ్రత్తగా లూజ్ చేసుకుని డిమోల్డ్ చేసుకోవచ్చు. ఒక చాకు తీసుకుని కావలసిన సైజులో కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ junnu బాగా ఉడికితేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ junnu మనకి కేక్ అంత మెత్తగా అయితే ఏమి ఉండదు, కానీ రొట్టెలాగా కాస్త గట్టిగా ఉంటుంది. కానీ నోట్లో వేసుకుంటే కమ్మని రుచితో కరిగిపోతూ మధ్య మధ్యలో కొబ్బరి తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ సమయంలో రుచికరమైన ఆరోగ్యవంతమైన పాతకాలం వంట అయినటువంటి ఈ కొబ్బరి జున్నుని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.